సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన కొల్లమడుగు పంచాయతీ తెలుగు దేశం పార్టీ రెడ్లపల్లి 25వ బూత్ ఇన్ఛార్జ్ V. శ్యామరాజు మంత్రివర్యులు నారా లోకేష్ యువగళం పాదయాత్ర నందు ఇచ్చిన హామీ మెగా డిఎస్సి మెగా హిట్ చేసి కూడా చూపించారని తెలిపారు. కుప్పం ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన అభినవ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా క్రియాశీలకంగా పనిచేస్తూ పార్టీ కోసమే కృషి చేయడం జరుగుతుంది అని తెలియజేసిన V. శ్యామరాజు అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన శాంతిపురం మండలం, కుప్పం తాలూకా, కొలమడుగు పంచాయతీ. మాకు జరిగిన పరిణామాలు చెప్పుకోవాలని పెద్దలకి అందరికీ ఒక శుభాకాంక్షలు. ఫస్ట్ ఎమ్మెల్సీ సార్కి పట్టుభద్రలో పనిచేసిన దానికి వాళ్ళు చాలా మమ్మల్ని చాలా హింసించినారు. ప్రతి ఒక్క చిన్న కార్యక్రమాలు చేసుకోవాలన్నా కదా ఊర్లో కదా చాలా నిలుపుదల చేసినారు. సో 12 ఓట్లు వస్తే 12 ఓట్లని కంపల్సరీ వేయించినాను, బాగా పనిచేసినాను. ఈరోజు వాళ్ళు 10-15 సెంట్లు భూమి కోసము చాలా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టినారు. సో మేము ఎమ్మెల్యే సార్కి కానీ పిఎస్ఎం సారు పెద్ద ఆయనకి కానీ, తిర్లోక్ సార్కి కానీ, సత్యన్న గారికి కానీ చాలా ఇబ్బంది పెట్టినాను. చాలా ఇబ్బంది పెట్టినారు వాళ్ళు. అసలు నన్ను ఎవరు ఇప్పుడు పట్టించుకుంటా ఉండలే. అర్జీలు ఇచ్చినాను, పెద్ద ఆయన సార్కు ఇచ్చినాను, ఎమ్మెల్యే సార్కి ఇచ్చినాను. దీన్ని చాలా బాధ్యతగా తీసుకోవాలని మిమ్మల్ని దయవంచి కోరుకుంటున్నాను. గత 23లో చాలా ఇబ్బందులు పెట్టినారు. మాకు చిన్న సాదాసీదా సాధకార రైతు, చిన్నకారు రైతు, ఆ రైతుని వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు. నీకు ఏంటికి ఈ బూత్ కన్వీనర్ ఏంటికిరా, నీకు అవసరమా? నీ భూమి నీకు నిలబెట్టుకునే కదా కెపాసిటీ లేనోడు నువ్వు, నీ బతుకేమి నువ్వేమి అని కదా వల్గర్గా మాట్లాడి చాలా పెద్ద చిన్న లేకుండా మా ఆడోళ్ళని మా పెద్దల్ని అందరినీ ఆడ నిలదీసి అధికారులతో నుంచి కదా చాలా నన్ను ఇబ్బంది పెట్టినారు. ఎమ్మెల్సీ భరత్ వచ్చిందిన, నీకేంటికి బాబు ఇది అవసరమా? నీ సాదా సీదా వానికి నీకు ఎందుకు, నీకు అవసరమా? నీ రూలింగ్ పాడు, దాన్ని వదులుకో, నాతో వచ్చి కండువా వేసుకో, నీ ఇది ఏముందో దాన్ని నేనేమో చేసిస్తాను అన్నాడు. అయినా కదా నాకు అవసరం లేదు సార్, నేను ఆ రోజు నుంచి టీడీపీకే పనిచేసిన, ఒకనికి నేను లింగగా బతకాల్సిన అవసరం లేదు. నాకు ఈశ్వర్ని కానీ ప్రతి ప్రధాన కార్యకర్త నాగరాజు అని ఆయన నేను పోయి చెప్పుకుంటే ఆ టైంలో ఏమన్నాడంటే, నీ ఊర్లో నువ్వు చేసి చూపిరా, అన్నాక మాట్లాడు అని. సార్, 180 ఓట్లు, 185 ఓట్లు వస్తే కదా ఆ రోజు కదా వాళ్ళు ఏమి నన్ను వాళ్ళకి మెజారిటీ వస్తూ ఉండే. ఈ రోజు 16 ఓట్లు తెచ్చిపెట్టిన అయినా కదా నన్ను ఎవరు గుర్తిస్తూ ఉండలేదు, నా బాధ్యతగా ఎవరు తీసుకుంటా ఉండలేదు. ఈ పొద్దు ఇప్పుడు గెలిచిండాము అనేసి నన్ను బూత్ ఇన్ఛార్జ్ కన్వీనర్గా కదా వెలివేసి వేరే వాళ్ళని పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళే మేనేజ్ చేసుకొని ఏమేమో చేసుకుంటూ ఉన్నారు. అయినా కదా ఇబ్బిటికి కదా ఎవరు నన్ను పట్టించుకుంటా ఉండలే. ఒక కార్యకర్తగా ఒక ఇల్లు కానీ చిన్న సపోర్ట్ కానీ యా మాత్రం కానీ నాకు లభించలే. ఇట్లుంది సార్ నా పరిస్థితి. జై చంద్రబాబు నాయుడు. అది సూపర్ 6 చాలా హిట్ అయింది. ఇక్కడ ప్రతి ఒక్క పింఛనీలు కానీ ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం, బాగా పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ లోకల్ నాయకులు కానీ మేము కానీ బాగా పనిచేస్తూ ఉన్నాం సార్. దీని ఒక చర్చగా ప్రతి ఒక్కరికి 15,000 శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు ఇచ్చినాము. ప్రతి ఒక్క పథకాలు అందిస్తున్నాం, అందరికీ బాగా పనిచేస్తూ ఉన్నాం. అందరినీ కాలువ కూడా బాగా సక్సెస్లో అయింది. మనకు మెగా డిఎస్టీ కదా బాగా ఒక అమ్మాయికి ఇక్కడ డ్యూటీ కదా వచ్చినది సార్. దీని ఇంత మాత్రం బాగా జరిగినది సార్. ట్రాక్టర్లు కానీ జిఎస్టీ బండ్లు కానీ ఇక్కడ సాదా సీదా రైతులు కొనుక్కునే అట్లా కొనుగోలు కదా ప్రతి ఒక్క దాంట్లోనూ జిఎస్టీ అనేది తగ్గింది సార్. ప్రతి ఒక్క దాంట్లోనూ మన చంద్రబాబు నాయుడు మంచి కార్యక్రమాలు స్టార్ట్ చేసినాడు. ఇక్కడ రోడ్లు కానీ ప్రతి ఒక్క దానికి ఇండ్లు కానీ ప్రతి ఒక్క దాని చిన్నగా చిన్ని చిన్ని విషయాలు కదా బాగా పట్టించుకొని బాగా పనిచేస్తూ ఉన్నారు సార్ కురుపులు ఇక్కడ.
కొలమడుగు పంచాయతీలో రెడ్లపల్లి గ్రామంలో బాగా పనులు చేస్తున్నాం. మాకు కొన్ని కొన్ని ఈ రోడ్డు సౌకర్యాలు కానీ ఒలుకులకు భూమి ద్వారా కదా ఇప్పటికి తెలిపిస్తామని పెద్దల దాకా కదా అర్జీలు పెట్టుకున్నాం, ఏమేమో చేసినాం, అయినా కదా ఎవరు పట్టించుకుంటూ ఉండాలి. దీన్ని ఎక్కడ తిరిగి తెలుగు పెద్దలకి చిన్నలకి మన పెద్ద అయిన ఎమ్మెల్సీ సార్కి, మన పెద్ద అయిన చంద్రబాబు నాయుడు సార్కి నా యొక్క ఈ చిన్న ఇన్నోవేషన్ తెలుసుకునే దానికి మన Chandrababu Naidu, Lokesh sir, MLC sir, PSM sir, Suresh sir, Trilok sir వీళ్ళంతా మనల్ని బాగా గుర్తించిన దానికి ఒక్కోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్.